హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ఇంకా నేనైతే వంట సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తాను. ఈ వన్ అవర్ అయితే బయట క్లీన్ చేయడము, ఇంకా వాకింగ్ చేయడం అదంతా చేసేస్తానమాట. ఇంకా వన్ అవర్ ముందే ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లో నుండి తీసి బయట పెట్టేసామనుకోండి, కూల్ అంతా పోతుంది. అలా టిఫిన్కి కావాల్సినవి ఇంకా కర్రీ కావాల్సినవన్నీ కూడా తీసి బయట పెట్టేశాను. ఇంకా ఇది అయితే మిల్లెట్ దోశ బ్యాటరు. ఇంకా దీన్ని అయితే నైట్ రుబ్బేసి కొంచెం ఏమో బయట పెట్టేశాను. ఈ టిఫిన్లో ఉన్నదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మిల్లెట్స్తో చేసిన ఈ పిండి అయితే చాలా ఈజీగా ఫర్మెంటేషన్ అవుతుంది, అంటే చాలా ఈజీగా పుల్లగా అయిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం పిండి ఏమో రుబ్బగానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, కొంచెం మాత్రం బయట పెట్టేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే రెండింటికి కలిపి దోశ వేసేస్తాను. అసలే ఫర్మెంటేషన్ చేయకుండా అయితేనేమో దోశలు ఫ్లఫీగా అలా రావు. ఇంకా మొత్తం ఒకేసారి బయట పెట్టేస్తేనేమో చాలా పుల్లగా అయిపోయి దోశలు నాకు అసలు తినాలనిపించదనమాట. అందుకని రుబ్బగానే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకొంచెం బయట పెట్టేసి రెండింటికి కలిపేసి దోశ వేస్తాను, అప్పుడు బాగుంటుంది టేస్ట్. మా సార్కి స్నాక్గా పెట్టడానికి అని చెప్పేసి నైట్ అయితే కొంచెం శనగలు, గ్రీన్ బఠానీ, వైట్ బఠానీ, రాజ్మా అవన్నీ అయితే నైట్ నానబెట్టేశాను. ఇంకా డైలీ బాదం నానబెట్టేస్తాను కదా, అవి కూడా దీంట్లోనే వేసేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే బాదం ఒక్కటి సపరేట్ చేసేసి ఇంకా వాటిని అయితే ఉడకబెట్టేసేయాలి. ఈరోజు కర్రీ వచ్చేసి దొండకాయ కర్రీ చేస్తున్నాను. ఇంకా వీటిని కూడా ఇలా వాటర్లో వేసేసి కొంచెం ఉప్పు వేసి పెట్టేసామనుకోండి, ఇంకా కడిగేటప్పుడు ఈజీగా దీనికి ఉన్న మట్టి అదంతా పోతుంది. అలాగే కూలింగ్ కూడా వాటర్లో వేయడం వల్ల ఈజీగా పోతుంది, అంటే కూలింగ్ తగ్గిపోతుంది అనమాట కొంచెం త్వరగా. ఈ దొండకాయలు కట్ చేయడానికి చాలా టైం పడుతుంది, అలాగే ఉడకడానికి కూడా. ఇంకా టేస్ట్ అయితే అంతగా ఏం నచ్చదు నాకు. ఇంకా దొండకాయ కర్రీతో పాటుగా ఈరోజు పెసరపప్పు చేశాను అనమాట. ఈ పెసరపప్పునైతే కొంచెం వేయించేసి ఆ తర్వాత వాటర్ వేసి నానబెట్టేశాను. ఇంకా అన్నీ నానబెట్టడం అయితే అయిపోయింది. బియ్యం కూడా కడిగేశాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి వామ్ వాటర్ అయితే తాగేస్తున్నాను. వామ్ వాటర్ తాగేసి ఇంకా వాకింగ్ చేసేయాలి. వాటర్ తాగేసి వాకింగ్ అయితే ఒక థర్టీ మినిట్స్ చేశాను, ఫుల్గా స్వెట్ వచ్చేంత వరకు. ఈ మధ్యలో అయితే వాకింగ్ కానీ మంచిగా ఫుడ్ కానీ అది ఏం తీసుకోవట్లేదు, కొంచెం హెల్త్ సిక్గా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి వాకింగ్ అయితే చేయట్లేదు అనమాట. కానీ ఇంకా స్టార్ట్ చేశాను. ఏప్రిల్ ఫస్ట్ నుండి మే ఫస్ట్ వరకు ఒక్కరోజు కూడా మిస్ చేయకుండా డైలీ వాకింగ్ చేయాలని అలా ఫిక్స్ అయ్యానమాట. అసలు ఫుడ్ కరెక్ట్గా తీసుకున్నా లేకున్నా కానీ ఖచ్చితంగా వాకింగ్ అయితే చేయాలి అని డిసైడ్ అయ్యాను. ఇంకా ఫస్ట్ అయితే థర్టీ మినిట్స్ అయితే వాకింగ్ చేశాను. ఈరోజు స్టార్ట్ చేసేసాను అనమాట.
అమ్మా అలా అలా.
అమ్మ
పురుగులు ఉన్నాయి.
కళ్ళల్లో పురుగులు ఉన్నాయా?
ఆ.
ఫోన్ చూడొద్దు మరి, ఫోన్ చూస్తే కళ్ళల్లో పురుగులు వస్తాయి. ఫోన్ చూడొద్దు, ఓకేనా? ఇలా అయితే వాకింగ్ చేసేసాను ఫుల్గా స్వెట్ వచ్చేంత వరకు. ఇంకా థర్టీ మినిట్స్ ఇలా ఫుల్గా స్పీడ్గా వాకింగ్ చేస్తే బాగుంటుంది. ఇంకా ఇలా అయితే వాకింగ్ చేసేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఈ శనగలు ఇవన్నీ ఉన్నాయి కదా, దాన్ని అయితే ఫస్ట్ ఇంకా కుక్కర్లో వేసి విజిల్ పెట్టేసాను అనమాట. ఓన్లీ ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఇందులో ఎక్కువగా బఠానీలే ఉన్నాయి కాబట్టి ఇంకా అవైతే కొంచెం ఈజీగా ఉడికిపోతాయి. అందుకని చెప్పేసి ఓన్లీ ఒక్క విజిల్ మాత్రం పెట్టాను. బాగా ఉడికిపోయాయి అన్నమాట. వాటర్ అయితే మరీ ఎక్కువగా వేయకూడదు, ఇంకా ఎక్కువగా వేస్తే అన్ని వాటర్ మిగిలిపోయి అంత టేస్టీగా ఉండదు, దాంట్లో ఉండే అన్నీ కూడా వాటర్లో పోతాయి. అందుకని చెప్పేసి వాటికి తగ్గట్టుగా వాటర్ వేసేసి కొంచెం ఉప్పు వేసేసాను.
ఏం చేస్తున్నావు? రైట్, టెన్ తర్వాత ట్వంటీయా? వన్ వన్ లెవెన్ రాయమని చెప్పిన. రైట్.
ఆ దొండకాయలు కట్ చేయడానికి చాలా టైం పడుతుంది కదా, ఈ లోపు మా అమ్మాయికి రివిజన్ కూడా అయిపోతుందని చెప్పేసి మా అమ్మాయికి మ్యాథ్స్ రివిజన్ చేయించేసాను.
ఇదేం దోశ?
పెళ్లి దాత.
పిల్లి దోశనా? ఏం దోశ?
పెళ్లి దాత.
పిల్లి దోశనా? తినేస్తున్నావా? తిను.
కర్రీ అయితే చేసేసాను. ఇంకా ఇప్పుడైతే దోశలు వేసేస్తున్నాను. మా చిన్నమ్మాయికి కొంచెం బొమ్మ దోశలాగా వేసి ఇచ్చేసాను. ఇంకా ఇది వచ్చేసి మా సార్కి. ఇందులో కొంచెం నేను సాబ్ధాన్యాలు ఎక్కువగా వేసాను అనమాట, కొంచెం ఫ్లఫీగా అలా రావడానికి అని చెప్పేసి. అందుకే దోశలు కొంచెం క్రిస్పీగా కాకుండా ఇలా స్పాంజ్ లాగా వచ్చాయి. దానికి తోడు నేను కొంచెం మందంగా వేసాను ఫస్ట్ దోశ, అందుకే కొంచెం అది అలా స్పాంజ్ లాగా అలా వచ్చిందనమాట. ఇంకా ఇలా అయితే క్యారెట్ అదంతా వేసేసి మా సార్కి దోశలు వేసి ఇచ్చేసాను. నేను మాత్రం దోశలు తినలేదు. మార్నింగ్ అవి శనగలు అవి ఉడకబెట్టేశాను కదా, దాన్నే కొంచెం దాంట్లోనే కొంచెం వెజిటేబుల్స్ వేసుకొని సలాడ్ లాగా అలా చేసుకొని తినేసాను. ఎక్కువగా అయితే ఇందులోకి వెజిటేబుల్స్ వేసాను అనమాట. ఈ గింజలు అయితే కొంచెం తక్కువగానే వేసాను, ఒక చిన్న కప్పు వేసాను, ఇన్ని వేసాను అనమాట.
అవి కొంచెం తక్కువగా గింజలు వేసేసి ఇంకా వెజిటేబుల్స్ అయితే ఎక్కువగా వేసాను. క్యారెట్, కీరా, టమాటా, కొత్తిమీర, పుదీనా అవన్నీ ఇలా కట్ చేసి వేసేసాను. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, పుల్లగా అలా కొంచెం స్వీట్గా అలా ఉంటుంది, బాగా అనిపిస్తుంది అనమాట నాకైతే. ఇంకా వీటితో పాటుగా కొంచెం దానిమ్మ గింజలు కూడా వేసేసాను. అలా స్వీట్ స్వీట్గా పుల్ల పుల్లగా భలే ఉంటుంది. ఇంకా దీంట్లోకైతే ఉప్పు కానీ ఇంకా అదంతా ఏం వేయను. ఉడికించేటప్పుడే ఆల్రెడీ ఆ గింజల్లో ఉప్పు వేసాను కదా, ఇంకా అందుకని చెప్పేసి ఉప్పు అయితే ఏం వేయను, కానీ వేసుకుంటే కొంచెం మిరియాల పొడి వేసుకోవచ్చు. ఇలా అయితే కొన్ని దానిమ్మ గింజలు కూడా వేసేసాను. టేస్ట్ అయితే బాగుంటుంది. కప్పు నిండా తినేసానా, ఫుల్ హెవీ అయిపోయింది. ఇంకా కొంచెం మా చిన్నమ్మాయికి పెట్టేశాను. మార్నింగ్ మార్నింగే ఇలా దోశ ఇడ్లీకి బదులుగా అలా తినడం అంటే నాకు కొంచెం ఇష్టం. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే టిఫిన్ అనమాట. కొంచెం బాదం అలా స్వీట్ పొటాటో, స్వీట్ కార్న్, ఇంకా రాగి జావా.
ఇదేంటిది?
తీసుకో తీసుకో.
స్వీట్ కార్ను. ఇది స్వీట్ కార్ను, ఇది స్వీట్ పొటాటో, ఇది స్వీట్ పొటాటో. ఇదేంటిది? ఇది ఇదేంటిది?
పప్పు.
ఇది
దోశ.
జ్యూసా? ఇది జ్యూసా? ఓహో, జ్యూస్ తాగుతావా నువ్వు? తాగు మరి కొంచెం. బాలే.
బాగుంది.
ఇలా లైట్గా ఉండే ఫుడ్ తింటే కొంచెం బాగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఈ సలాడ్ ఉంది కదా, అలాంటివి కొంచెం తింటే బాగా అనిపిస్తుంది. దోశ మెయిన్గా ఇడ్లీ అలాంటివి తిన్నాను అనుకోండి, చాలా నిద్ర వచ్చినట్టుగా అసలు ఏం వర్క్ చేయబుద్ధి అవ్వట్లేదు, అలా ఉంటుందన్నమాట. అందుకే మార్నింగ్ టైంలో పాసిబుల్ అయినంత వరకు, అంటే కొన్ని కొన్ని టైమ్స్ ఏమో ఇంకా అందరికీ చేసిందే తినాల్సి వస్తుంది. ఇంకా అలాంటప్పుడైతే ఏం చేయలేం, కానీ ఇలా కొంచెం పాసిబుల్ అయినప్పుడు మాత్రం నేను సపరేట్గా చేసుకొని తింటున్నాను. ఇలా తింటే లైట్గా ఉంటుంది, యాక్టివ్గా ఉంటామన్నమాట. కొంచెం యాక్టివ్గా బాగు బాగా అనిపిస్తుంది. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత మా సార్కి బాక్స్ అయితే రెడీ చేసేసాను. మొన్న మా అత్తమ్మ వచ్చారు కదా, అప్పుడు ఈ మామిడికాయ పచ్చడి పెట్టారనమాట. ఆ వీడియోలో చూపించాను కదా. ఇంకా ఇలా అయితే కొంచెం బాగానే అయిపోయింది. ఇది కొత్తగా ఉన్నప్పుడే తినాలనిపిస్తుంది. కొద్ది రోజులు అయిపోయింది అనుకోండి ఇంకా అసలు తినాలనిపించదు అనమాట. ఇలా రెడ్గా ఉన్నప్పుడు పెట్టి పెట్టిన కొత్తల్లోనే కొంచెం బాగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మా సారి కూడా బాక్స్లో కొంచెం పెట్టేశాను. అందులో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంది, అది అలా మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ అవుతుందని చెప్పేసి కొంచెం టిష్యూ పేపర్లో అలా చుట్టేసాను అనమాట. మా అమ్మాయికి ఇంట్లో చేసిన దోశలు అలాగే శనగలు అవి చేశాను కదా, అవి తినమంటే అవి ఏం వద్దంట, ఇంకా ఐస్ క్రీమ్ కావాలంట తనకి. ఇంకా అలా ఏడుస్తుంది అనమాట మా మేడం. డైలీ అయితే నన్ను ఎన్నిసార్లు షాప్కి తిప్పుతుందో, ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నా కానీ ఇంకా దోశ పిండి అదంతా ఉన్నా కానీ అదంతా ఏమొద్దు నాకు ప్యాకెట్ కావాలి ప్యాకెట్ అని అడుగుతుంది. మా అత్తమ్మ వచ్చినప్పుడు బాగా అలవాటు చేశారనమాట. అంతకుముందుకే కొంచెం ప్యాకెట్లు వాళ్ళు తినేవాళ్ళు లేండి, కానీ ఇంకా మా అత్తమ్మ వచ్చినప్పుడు డే డైలీ ఈవినింగ్ టైంలో బయటికి తీసుకెళ్ళి మా అత్తమ్మని అన్నీ కొనిపించుకొని వచ్చారు. ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ బయటికి వెళ్ళినప్పుడల్లా త్రీ ఫోర్ హండ్రెడ్ పెట్టేసి అన్ని ప్యాకెట్స్ అవన్నీ తీసుకొచ్చి ఇచ్చారనమాట మా అత్తమ్మ. ఇంక ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఇంకా ఇది అయితే ఆఫ్టర్నూన్ టైంలో వాళ్ళిద్దరికి అలా అన్నం తినిపించేశాను.
వేదాంశిక, వెరలికక, వేదాంశిక, వెరలికక, వేదాంశికే. వేదా అన్నం పెట్టాలా? తింటావా? ఇక చూడు, నేను తినిపియనా? నువ్వే తింటావా? నేను తినిపిస్తా. నువ్వు తింటే అంత అన్నం పాడేస్తున్నావు కింద. నేను తినిపిస్తా. అన్నం అంతా బెద్దగా పట్టుకుంటావా కింద పడకుండా? Okay done.